శ్రీమాత్రే నమః. మీ శనగరం సుబ్రహ్మణ్య శర్మ. ఉత్తర నక్షత్రం వరకు అయిపోయింది. ఇక హస్త నక్షత్రం. హస్త నక్షత్రానికి ఈ డిస్క్రిప్షన్లో కూడా మళ్ళీ ఒక 2 లింకులు వేస్తాను. ఒకటి మన నవగ్రహాలకు సంబంధించింది, రెండవది ఏమో 12 రాసులకు అనుకూలించే విధానాన్ని. ఈ 2 శ్లోకాలు, ఈ నక్షత్రం శ్లోకం 3 రాసుకొని మీరు కానీ చదవగలిగితే, చెప్పుకోగలిగితే, రోజుకు ఎంతో కొంత something is better than nothing అన్నట్టు ఎంతో కొంత మీరు చెప్పుకోగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నమ్మి విశ్వాసంతో చేయాలి. ఈ హస్త నక్షత్రానికి సంబంధించిన మంత్రం ఏదైతే ఉందో అది ఎప్పుడూ ఏదో ఒకటి అడ్డంకులు వస్తుంటాయి హస్త నక్షత్రం వాళ్ళకి, వద్దన్నా వస్తుంటాయండి, ఆ నక్షత్రమే అంత. కాబట్టి ఆ అడ్డంకులన్నింటినీ అధిగమించాలి అనుకుంటే మీరు ఎంత ఎక్కువ చేస్తే అంత బాగుంటుంది, మంచిది కూడా బాగా జరుగుతుంది. సో నమ్మి విశ్వాసంతో చేయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక ఈ హస్త నక్షత్రానికి చెందిన మంత్రము మనం చూసుకుంటే ఒకసారి, సర్వమంగళాకుచాగ్రశాయినే నమః శివాయ, సర్వదేవతాగణాతిశాయినే నమః శివాయ, పూర్వదేవనాశ సంవిధాయినే నమః శివాయ, సర్వమన్మనోజభంగదాయినే నమః శివాయ. మొదటి లైను సర్వమంగళాకుచాగ్రశాయినే నమః శివాయ, సర్వమంగళ కుచాగ్రశాయినే నమః శివాయ. అంటే సర్వమంగళుడైన వాడివి, నిన్ను నమ్మితే నీ భక్తులకి ఎప్పుడూ కూడా మంగళప్రదాతవి నువ్వు, మంగళము జరిగేటట్టుగానే శుభాన్ని జరిగేట్టుగా చేస్తావు. సర్వమంగళ సర్వమంగళ కుచాగ్రశాయినే, అమ్మవారి వక్షస్థముపై నిద్రించువాడవు. పార్వతీదేవి యొక్క వక్షస్థలం మీద నిద్రించువాడవు. దీని పారమార్థిక చింతన ఏంటంటే అమ్మవారు ఎప్పుడు తపోనిష్టలో ఉంటారు. కళాభ్యాం చూడాలంకృత శశికలాభ్యాం నిజ తపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత బలాభ్యాం భవతు మే అని. అమ్మవారు ఎప్పుడు నిత్య తపస్సులో ఉంటే ఏదోటి మననం చేసుకుంటుంటే శివుడి కోసమే తపస్సు.
వెళ్ళి ప్రశాంతంగా ఆ వక్షస్థలం మీద తలబెట్టి పడుకుంటారట. అంటే అమ్మవారు చూసుకుంటుందిలే అని. శివశక్త్యాయుక్తో యది భవతి కదా. కాబట్టి అమ్మవారే అయ్యవారిలోకి వెళ్ళినప్పుడు శివునికి చేతనత్వం కలిగి సృష్టించేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ప్రశాంతత కోసం కొద్దిసేపు విశ్రమిద్దాము. కాబట్టి విశ్రాంతి తీసుకుంటుంటే అమ్మ చూసుకుంటుందిలే అని ఒక ధైర్యం. అటువంటి శివునికి నమస్కారము అయ్యా. సో నా జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి. నువ్వు విశ్రాంతి తీసుకుంటున్నా సరే అమ్మ వక్షస్థలం మీద పడుకుంటున్నావు కాబట్టి అమ్మవారికి చెప్పు నన్ను చూసుకోమని అని. సర్వమంగళాకుచాగ్రశాయినే నమః శివాయ. కాబట్టి అమ్మవారి వక్షస్థలం మీద పడుకుని ప్రశాంతంగా ఉన్నావయ్యా, అమ్మవారికి కూడా విన్నవించుకుని నువ్వు చెప్పు నా గురించి నమశివాయ అని అనడం. రెండవ లైన్ సర్వదేవతా గణాతిశాయినే నమః శివాయ. సర్వదేవతా గణాతిశాయినే నమః శివాయ. సర్వదేవతా గణ అతిశాయినే నమః శివాయ అని. సర్వదేవతాగణ అంటే అన్ని దేవతల యొక్క గణాలు, అందరి దేవతలు, ప్రత్యర్థి దేవతలు, గణాలు ఏవైతే ఉన్నారో అతిశయాయినే నమః శివాయ అంటే వాళ్ళకందరికీ నువ్వు మించిన వాడివి. వాళ్ళ శక్తులన్నింటినీ క్రోడీకరిస్తే ఆ శక్తులకు మించిన శక్తి నీ దగ్గర ఉన్నవాడివి. అందుకనే సర్వదేవతల యొక్క గణాలకు కూడా వాళ్ళకు మించిన వాడివి నువ్వు. కాబట్టి నన్ను రక్షించు శివ అని నమశివాయ అని చెప్పడం. సర్వదేవతా గణాతిశాయినే నమః శివాయ. మూడవ లైను పూర్వదేవనాశ సంవిధాయినే నమః శివాయ. పూర్వదేవనాశ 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 సంవిధాయినే నమః శివాయ. పూర్వము ఈ దేవనాశ, దేవతలను నాశనం చేసేవాళ్ళు చాలామంది, దేవతల మీద దండెత్తిపోయేవాళ్ళు చాలామంది. ఆ దేవతల నాశనం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే రాక్షసులు. వాళ్ళని సంవిధాయినే, వాళ్ళను నశింపచేయవాడివి కదా నువ్వు. దేవతలందరి మీదకి దండెత్తి వచ్చి దేవతలనే సంహరిస్తుంటే అటువంటి వాళ్ళని, ఆ రాక్షసుని నువ్వు సంహరించావు కదయ్యా. కాబట్టి నేను నడుపుతున్న ఈ జీవిత విధానంలో నా మీదకి ఎవరైనా అనవసరంగా నేను అన్యాయం చేసినా నా మీదకి ఎవరైనా వస్తే నాది న్యాయంగానే ఉంటే నువ్వు నాకు నా మీదకు దండెత్తి వస్తున్న ఈ శత్రువులైతే ఎవరైతే ఉన్నారో, రాక్షసులు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా నువ్వు సంహరించయ్యా, నా జీవితాన్ని బాగు చేయి అని పూర్వదేవనాశ సంవిధాయినే నమః శివాయ.
ఇక నాలుగవ లైను, సర్వమన్మనోజభంగదాయినే నమః శివాయ. సర్వమన్మనోజ భంగదాయినే నమః శివాయ. సర్వమన్మనోజ, విశ్వంలో ఉన్న ప్రతి మన్మనోజ, ఈ మనుష్యుల యొక్క మనస్సుని దోచుకున్నవాడు అని, మనస్సుని దోచుకున్నవాడు అని అంటే ఈ విశ్వంలో ఎవరినైనా కూడా ఎవరి మనస్సు అయినా దోచుకునేవాడు ఒక్కడే ఒక్కడు మన్మధుడు. అటువంటి మన్మధుడిని కూడా నువ్వు సంహరించావు. కాబట్టి అంటే మన్మధుడు కోరికలు ఎక్కువ కల్పింపజేసి ఇతరత్రా కోరికలను, పనికిరాని కోరికలను కూడా క్రియేట్ చేస్తాడు. కాబట్టి అటువంటి కోరికలు కనుక నా మనసులో వచ్చిందంటే నా జీవన విధానానికి, ధర్మ పద్ధతికి అదుపు తప్పుతానేమోనయ్యా. కాబట్టి అటువంటి మన్మధుని కూడా నువ్వు సంహరించావు. కాబట్టి నా జీవితంలో నాలో విపరీతమైన కోరికలు లేకుండా నువ్వు వాటిని సంహరించి నాకు మేలు చేయి అని. సర్వమన్మనోజభంగదాయినే నమః శివాయ. దీంతోపాటు డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. అందులో 9 గ్రహాలకు సంబంధించింది మూక పంచశతిలోని పాదారవింద శతకంలో 59వ శ్లోకము, తర్వాత 12 రాసులకు సంబంధించిన లలితా సహస్రనామంలో శ్లోకం కూడా అటాచ్ చేస్తున్నాను. ఈ మూడు రాసుకుని చదువుకోండి. మళ్ళీ చివరగా సర్వమంగళా కుచాగ్రశాయినే నమః శివాయ. సర్వమంగళా కుచాగ్రశాయినే నమః శివాయ. సర్వమంగళా కుచాగ్రశాయినే నమః శివాయ. సర్వదేవతాగణాతిశాయినే నమః శివాయ. సర్వదేవతాగణాతిశాయినే నమః శివాయ. సర్వదేవతాగణాతిశాయినే నమః శివాయ. పూర్వదేవనాశ సంవిధాయినే నమః శివాయ. పూర్వదేవనాశ సంవిధాయినే నమః శివాయ. పూర్వదేవనాశ సంవిధాయినే నమః శివాయ. సర్వమన్మనోజభంగదాయినే నమః శివాయ. సర్వమన్మనోజభంగదాయినే నమః శివాయ. Hasta నక్షత్రంలో పుట్టించావు కాబట్టి ఈ మంత్రం నేను చదువుకుంటున్నాను, నన్ను కాపాడయ్యా దయించి అని చెప్పడంలో ఉంటుంది. నమ్మి విశ్వాసం చేయండి. శుభం భూయాత్. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.